హలో నమస్తే, నా పేరు ప్రసన్న. నేను ప్రకృతి యోగా సెంటర్ని గత ఫైవ్ ఇయర్స్ నుంచి నేను యోగా సెంటర్ని నడిపిస్తున్నానండి. సో నేను ఎంఎస్సి యోగా థెరపిస్టు, అదేవిధంగా సమతుల్యమైన ఆహారాన్ని మనకి ఇస్తూ, స్టూడెంట్స్కి ఇస్తూ, వెయిట్ లాస్తో పాటు అదేవిధంగా డయాబెటిక్, థైరాయిడ్ ఇలాంటి ఎన్నో సమస్యలు, మోకాలు నొప్పులు, అదేవిధంగా బ్యాక్ పెయిన్, అదేవిధంగా ఎన్నో అంటే కాలు నొప్పులు, కీళ్ళ నొప్పులు, వాత నొప్పులు ఇలాంటివి మన ప్రకృతి యోగా సెంటర్ నందు చాలామందికి క్యూర్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. సో నేను ఎందుకు ఈ వీడియో తీస్తున్నా అంటే అండి, సో చాలామంది మిడిల్ క్లాస్ లైఫ్ని డీల్ చేస్తుంటాం మనము. అంటే చాలా అంటే చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మనది. కాబట్టి ఈ వీ ఎందుకు ఈ టాపిక్ అంటే అండి, నేను ఒక చిన్న వీడియో చూసాను ఇంతకుముందు. నేను కూడా చాలామందికి డైట్ ఇస్తుంటాను, వాళ్ళకి ప్రకృతి పరిసిద్ధమైన ఆహారాన్ని ఇచ్చి మనము ఫిఫ్టీన్ డేస్లో టూ కేజెస్, నెలలో ఒక నాలుగు కేజెస్ అలా తగ్గుతూ వస్తుంటారనమాట. ఎప్పటికైనా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అండి, ఎక్కువ ఓవర్ వెయిట్ లాస్ అవ్వకూడదు. అదేవిధంగా మన బాడీకి నీరసం అనేది రాకుండా మనం మేనేజ్ చేసుకోవాలి. సో ఎందుకు అంటే ఇప్పుడు ఇంతకుముందు ఒక వీడియో చూశాను, ఒక లేడీ ఆవేదన. నేను ఆ ఛానల్ పేరు కూడా చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే మనం చెప్పి అనవసరంగా లేనిపోని టెన్షన్ ఉంటుంది. సో ఇది నేను గత ఒక సిక్స్ మంత్స్ నుంచి ఒక డైటీషియన్ ఛానల్ చూస్తూనే ఉన్నా నేను. ఆవిడ చార్జ్ చేసే డబ్బులు వేలల్లో ఉంటుంది, వేలే వేలు వేలు. అది కూడా ఓన్లీ ఒక ఫిఫ్టీన్ డేస్కి డైట్ ప్లాన్కి ఆల్మోస్ట్ థౌజండ్స్ ఆఫ్ రూపీస్ ఆవిడ తీసుకుంటుంది. కాబట్టి ఈ మిడిల్ క్లాస్ లైఫ్ ఉన్న వాళ్ళు అంత డబ్బు ఎలా బేర్ చేయగలరు? నేను కూడా నా డాటర్ పుట్టిన తర్వాత ఆల్మోస్ట్ ఎయిటీ కేజెస్ ఉండేదాన్ని. సో ఎయిటీ కేజెస్ ఉన్న టైంలో నేను కూడా వెయిట్ లాస్ అయ్యి now I'm sixty two weight. So ఎందుకంటే నేను అంత డబ్బు ఖర్చు పెట్టేసేసి థర్టీ టూ థౌజండ్ అంట పదహైదు రోజులకి, కొంతమందికి ట్వంటీ నైన్ థౌజండ్ అంట పదహైదు రోజులకి. ఎంత మాత్రం అది మనం బేర్ చేయగలము మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్?
సో ఎందుకంటే అండి, యాజ్ పర్ ప్రకృతి పరిసిద్ధమైన ఆహారాన్ని తింటూ హ్యాపీగా మనం వెయిట్ లాస్ జరగడము చాలా ఇంపార్టెంట్. ఎక్కడ చూసినా weight loss, weight loss, weight loss అంటారు. వెయిట్ లాస్ కంటే ఇంపార్టెంట్ బాడీని స్టెబిలైజ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. మనము తిన్న ఫుడ్నే కొంచెం కొంచెం క్వాంటిటీ తగ్గించుకుంటూ మనం యోగా అనేది మన లైఫ్లో ఉన్నట్టయితే చాలా వరకు మనం వెయిట్ లాస్ అయిపోతాం అంతే. మనం వేలు తగయాల్సిన అవసరం లేదు. గ్రాసరీస్కి కాజు అంట, బాదం అంట, పిస్తా అంట, వాల్నట్స్ అంట, బ్లూబెర్రీస్ అంట, ఇవ ఇలా ఇవన్నీ డబ్బులతో కూడిన ఐటమ్స్ ఇవి. కొంతమంది కొనగలరు, కొంతమంది కొనలేరు. దానికి ఈ వెయిట్ లాస్ అని ఒక చిన్న వర్డ్ని పెట్టి దాని వెనకాల ఎన్నో problems, diabetic, thyroid, back pain, irregular periods, fertility problems ఇలాంటివన్నీ ఉన్నాయి. అది మనం వెయిట్ లాస్ అవ్వగలిగితే ఇవన్నీ ప్రాబ్లమ్స్ మీ జోలికి రావు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వినండి. సో వెయిట్ లాస్ అవ్వాలంటే వేలు తగలేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. నేను ఒక యోగా టీచర్గా, అదేవిధంగా ఒక డైటీషియన్గా నేను మీకు చెప్తున్నాను, మనం వేలు లక్షలు తగిలియాల్సిన అవసరం లేదు. భగవంతుడు ప్రకృతి పరిసిద్ధమైన ఆహారాన్ని ఇచ్చాడు. ఆహారాన్ని సమతుల్యంగా తింటూ మనము వెయిట్ లాస్ హ్యాపీగా అవ్వచ్చు. మనం అనుకుంటే ఎంతసేపు వెయిట్ లాస్ అవ్వడము, వెయిట్ గెయిన్ అవ్వడము, అదంతా మన మైండ్ సెట్. వెయిట్ లాస్ అవ్వచ్చు, వెయిట్ గెయిన్ కూడా అవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ తినేసేయండి, మంచిగా రోజు తినండి, త్రీ డేస్లో వెయిట్ లా వెయిట్ గెయిన్ అయిపోతాం. అది మీరు ఫుడ్ కంట్రోల్ చేయండి, వెయిట్ లాస్ అయిపోతాం. వెయిట్ లాస్ వెయిట్ గెయిన్ అనేది అంతా మన మైండ్ సెట్. అంత క్రియేటివిటీని చూసేసి, ఆ షోనప్ని చూసేసి, ఆ డ్రెస్సింగ్ సెన్స్ చూసేసి, అక్కడ అంత వాళ్ళు పెట్టే విధానాన్ని పెట్టి మనము మనం ఇంప్రెస్ అయిపోయి మనతో పాటు ఒక పది మందిని ఇంప్రెస్ చేసి మనం లాస్ అయిపోయి ఇంకో పది మందిని లాస్ చేసేసడం తప్పు. అర్థమవుతుందా? అసలు అక్కడ క్రియేటివిటీ కంటే ఫస్ట్ కాన్సెప్ట్ అర్థం చేసుకోండి. మనము ఎంత తింటే ఎంత వెయిట్ లాస్ అవుతాము. మనము రోజు ఇంతింత ఫుడ్ తింటే ఆటోమేటిక్గా పొట్ట అనేది ఇట్లా ముందుకు వచ్చేసి ఆటోమేటిక్గానే వెయిట్ గెయిన్ అవుతాం. నేను అర్థం చేసుకుందంటే ఆవిడ చెప్పే ఆవేదన బట్టి ఆవిడ ఆల్మోస్ట్ ఒక twenty eight thousand five hundred rupees కట్టిందంట. అంత డబ్బులు కట్టి కూడా she not satisfied. నేను ఏం చెప్తున్నానంటే మీ అందరికీ అంత డబ్బులు వేస్ట్ చేసుకోవడం మంచిది కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏంటి మనం తిన్న ఫుడ్ని కొంచెం కొంచెం తగ్గించుకుంటూ హ్యాపీగా మనం ఏం తినాలి, ఏం తినకూడదు, మీ బిఎంఐని బట్టి మనము వాతాపిత కఫ ఆ త్రీ టైప్స్ ఆఫ్ బాడీస్ ఉంటాయి. వాతంకి ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, పిత్తకి ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, కఫకు ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, ఇది ఒక్కటి ఆయుర్వేద డాక్టర్ని కానీ ఎలాంటి డైటీషియన్ దగ్గర నుంచి వాళ్ళు ఎంతో ఒక five hundred rupees thousand rupees ఇస్తే ఒక మంచి డైట్ ఇస్తారు మీకు. ఆ డైట్ని తీసుకొని మీరు హ్యాపీగా డైట్ చేసుకుంటే ఈజీగా మీరు three to four kgs weight loss అవుతారు. ఇంకొక విషయం ఏంటంటే, పక్కన వాళ్ళు పది కేజీలు తగ్గారు కదా, నేను కూడా పది కేజీలు తగ్గాలి అనే మైండ్ సెట్ పెట్టుకోకండి. పక్కన వాళ్ళు పది కేజీలు తగ్గారు, మీరు పది కేజీలు తగ్గాలని రూల్ లేదు. ఒక్కొక్క బాడీ తత్వాన్ని బట్టి ఒక్కొక్క వెయిట్ లాస్ జరుగుతుంది. వాళ్ళు పది తగ్గారు కదా, మీరు పది తగ్గాలంటే మీకు బీపీ డౌన్ అయిపోతుంది. నేనేమంటున్నానంటే మీరు ఒక డైట్ తీసుకునేటప్పుడు వాళ్ళ ఛార్జెస్ ఏంటి ఇవన్నీ మీరు చూసుకోండి. ఫిఫ్టీన్ డేస్కి ఇరవై ఎనిమిది వేలు ఏంటండి బాబు, చాలా దారుణం అది. అదే ఇరవై ఐదు వేలు మనం ఎక్కడైనా ఆయుర్వేద ఆశ్రమం పోతే వాళ్ళు ఫుడ్ ఇస్తారు, మంచి వెదర్ ఇస్తారు, అదేవిధంగా మంచి వాకింగ్ అంట, యోగా అంట, different concept, body massage, steam, panchakarmas, ఇంకా అకుప్రెషర్, అకుపంచర్, ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే అన్ని ట్రీట్మెంట్స్ అన్నీ చేపిస్తారు. అకుపంచరు, అకుప్రెషరు, పంచకర్మాసు ఇవన్నీ చేస్తారు. ఇదేంటండి వితౌట్ ఒక పేపర్ పైన రాసి ఇవ్వడానికి డైట్కి అంత దారుణమైన ఖర్చు అంటే పెద్ద పెద్ద సెలబ్రిటీస్ పెట్టి ఉండొచ్చు మేబీ. ఇప్పుడు టీవీ సీరియల్స్లో కానీ మూవీస్లో కానీ పనిచేసే వాళ్ళు వాళ్ళు పెడతారు, మనం ఎలా పెట్టగలమండి, కష్టం కదా మనకి. కాబట్టి మీరు అర్థం చేసుకోండి, మనం ఒక డైటీషియన్ దగ్గరికి పోవాలంటే మహా అంటే ఒక థౌజండ్ రూపీస్ ఖర్చు అవుతుంది. ఆ థౌజండ్ రూపీస్ ఖర్చు మనం పెట్టి మనకేదో వాళ్ళు ఇచ్చిన ఐటమ్స్ని మనం కొనుక్కొని హ్యాపీగా మన ఇంట్లో దొరికే ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ తింటూ వెయిట్ లాస్ అవుతే ఎంత బాగుంటుంది. ఇంతింత ఫుడ్ ఇంతింత ఫుడ్ ఇంతింత ఫుడ్ ఇస్తే ఇప్పుడు ఇప్పుడు జిమ్కి వెళ్తుంటారు వాళ్ళు, బాగా వర్కౌట్ చేస్తారు, వాళ్ళకి గింత గింత సరిపోతుంది ఆ ఫుడ్. అంటే ఒక్కొక్క కష్టాన్ని బట్టి ఒక్కొక్క ఫుడ్ ఉంటుంది. ఇప్పుడు ఆ రాళ్ళు రప్పలు మోసేవాడు ఉంటాడు, ఆడికి ఏం కావాలి, మంచిగా మూడు పుట్ల అన్నము కారం వేసుకొని తింటాడు. మనం తినగలమా, మనం డైజెషన్ చేసుకోగలమా? నేను అందుకే చెప్తాను, తన్విక లైఫ్ స్టైల్లో చాలామంది వెయిట్ లాస్ అయిన వాళ్ళు ఉన్నారు. నేను ఎంత ఛార్జ్ చేశాను, only five hundred rupees, thousand rupees. ఆ ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ రూపీస్ కూడా చాలామంది ఆలోచిస్తారు, ఇట్లా వేలు వేలు పెట్టేసి ఎట్లా డైట్ తీసుకుంటారో నాకు అర్థమవుతలేదు. కాబట్టి ట్రై టు అండర్స్టాండ్ మన బిఎంఐ ఎంత ఉంది, మన వాతన పితన కఫన three types of human beings ఉంటుంది. దాన్ని బట్టి డైట్ తీసుకొని ప్రకృతి పరిసిద్ధమైన ఆహారాన్ని తింటూ వెయిట్ లాస్ అవుతూ, వెయిట్ లాస్ అయ్యామంటే ఆ చుట్టూ ఉన్న డయాబెటిక్ కానీ బీపీ కానీ థైరాయిడ్ కానీ ఇర్రెగ్యులర్ పీరియడ్స్, ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ అవన్నీ తగ్గుతాయి. మీరు అవన్నీ తగ్గుకోకుండా అవన్నీ అలానే పెట్టుకొని నేను వెయిట్ లాస్ అవ్వాలంటే కాదు. ఫస్ట్ వెయిట్ లాస్ అవ్వండి, ఆరోగ్యంగా ఉండండి. మీరు ఏదైనా ఫో ఎక్కడైనా పోయి డైటీషియన్ సెంటర్కి పోయి ఆ షోనోపులన్నీ చూసేసి అన్నీ ఇది అయిపోయి అనవసరమైన డబ్బులు ఖర్చు పెట్టేసి నేను అంత పెట్టాను ఇంత పెట్టాను మనం పెట్టేటప్పుడు ఆలోచించాలి. ఫస్ట్ మనం ఒక వెయ్యి రూపాయలు వచ్చి యోగా సెంటర్లో ఒక రెండు వేలు రెండు పదహైదు వందల రూపాయలు కట్టడానికి ఎంత ఆలోచిస్తారు కొంతమంది. అంత డబ్బులు పెట్టేసి మళ్ళీ ఒకరిని మనం బ్లేమ్ చేయకూడదు, అది గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ గుర్తుపెట్టుకొని సమతుల్యమైన ఆహారం తీసుకుంటూ ఆరోగ్యంగా ఉంటూ వెయిట్ లాస్ అవ్వడం పెద్ద ప్రాబ్లం కాదు. ఓకేనా అండి? మరిన్ని మోర్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎటువంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా నా కాంటాక్ట్ చేయొచ్చు. ఇప్పటి నుంచి మనము ten to one institute open ఉంటుంది. అదేవిధంగా ఫైవ్ టు ఈవినింగ్ ఎయిట్ వరకు ఓపెన్ ఉంటుంది. ఈ కొత్త షెడ్యూల్స్ ఏంటంటే నేను టెన్ టు వన్ ఇన్ని రోజులు నేను హోమ్ సర్వీస్లో బిజీ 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 ఉండే. ఇప్పుడు టెన్ టు వన్ అక్కడ ఎందుకు ఉన్నా అంటే అండి, మోకాలు నొప్పులకి, బ్యాక్ పెయిన్కి, డయాబెటిక్కి, ఇంకా డైటీషియన్ చాలామంది ఇట్లా కాల్స్ చేస్తున్నారు. I will be available in ten to one అనమాట. టెన్ టు వన్ నేను ఇన్స్టిట్యూట్లోనే కూర్చుంటాను. మొత్తం సెటప్ అంతా చేంజ్ చేస్తున్నాము. తొందరలో బోడుప్పల్లో అందరికీ అనుకూలంగా మోకాలు నొప్పులకి థెరపీస్, ఆకు థెరపీ అంట, సీడ్స్ థెరపీ అంట, back pain therapies, alignment therapies, mud therapies ఇలాంటివన్నీ మనం ప్రొవైడ్ చేయాలని నాకు నా స్టూడెంట్స్కి అందరికీ మంచిగా ఉండాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఈ వీడియో నేను పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియోలో నేను ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఏమైనా మాట్లాడి ఉంటే క్షమించండి. ఎందుకంటే మనకు డబ్బులు అనేది ఎవ్వరికీ ఊరికే రావండి. వెయిట్ లాస్ అనేది చాలా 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 చిన్న ప్రాబ్లం యోగా ఆయుర్వేదంలో. హ్యాపీగా తక్కువ క్వాంటిటీ తినండి, యోగా చేయండి, ఇంటర్నల్ మజిల్స్ స్ట్రెచ్చింగ్ చేసుకోండి, ఆర్గాన్స్ మంచిగా ఉంటాయి యోగా చేయడం వల్ల. సమతుల్యంగా ఆహారం తినండి, తక్కువ తినండి, వాటర్ ఎక్కువ తాగండి. తక్కువ తినండి అంత అంత తినమని చెప్పట్లేదు నేను. కర్రీస్ క్వాంటిటీ ఎక్కువ పెట్టండి, రైస్ తక్కువ పెట్టుకోండి. కర్రీస్ క్వాంటిటీ ఎక్కువ పెట్టుకోండి, పుల్కాస్ తినండి. ఇలా చేసుకోవాలి మనం. ఏంటి క్యాలరీస్ తక్కువ ఉన్న ఫుడ్ని చూస్ చేసుకోవాలి. టమ్మీ ఫుల్గా ఉంటుంది, మనం ఆరోగ్యంగా ఉంటాం, యాక్టివ్గా ఉంటాము. అదే కరెక్ట్గా మనము ఒక ఫిఫ్టీన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ఈ ఇదేమంటారు చాలా తక్కువ ఏమంటారు కొంతమంది ఇచ్చిన డైటీషియన్ వాళ్ళకి బీపీ లో అవ్వడాలు, హెయిర్ ఫాల్ అవ్వడాలు ఇలాంటివన్నీ అవుతాయండి. But don't take any risk. మనము ఏమంటారు అరే మనం వెయిట్ లాస్తో పాటు హెయిర్ ఫాల్ విపరీతంగా అవుతుంది కొంతమందికి. నా దగ్గరికి చాలామంది వచ్చారు అప్పుడు, మేడం ఇట్లా ఇంకొకటి హర్బల్ లైఫ్ ఇలాంటివన్నీ మనం చూస్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే జీవితం ఒకటే కదా, ఆరోగ్యంగా ఉండాలండి, అంతే. ఓకే, thank you అండి, ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please please I'm requesting to all. నేను ఛానల్ పెట్టి కూడా ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఇయర్స్ అవుతుంది. కానీ ఏంటంటే ఒక మంచి చెప్తే ఎవరు వినరు, మంచి చెప్తే స్ప్రెడ్ అవ్వదు. ఒక ఏమంటారు నెగిటివ్ అనేది చాలా వరకు స్ప్రెడ్ అవుతుంది. అదేవిధంగా సబ్స్క్రైబర్స్ కూడా బాగా వస్తారు, వ్యూస్ కూడా బాగా పెరుగుతాయి. నేనేమంటున్నానంటే అండి, ఒక మంచి చేసేటప్పుడు చాలా టైం పడుతుంది. ఆ మంచి టైం ప పట్టినా కూడా నేను ఇది ఎలా ఈ జర్నీ అనేది స్టాప్ చేయను అనమాట. సో తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. నమస్తే.